నమస్కారంండి అందరికీ చేతబడి ప్రయోగం చేతబడి అంటే ఎవరైనా సరే మన ఇబ్బంది పెట్టిన వాళ్ళని గానీ మన హింసిించిన వాళ్ళని గానీ మనం తిరిగి వాళ్ళపైన చేయొచ్చు ఓం హిం కన్నక పరమేశ్వరి వశీకరణే ఆహ ఉహూం కసం స్వాహా హోం హ్రీం స్వాహా సద్వామతుం సహ హోం సర్వకంటవాసిన్ యే స్వాహా ప్రచావధుం నాశన స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఉపయోగించి మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కానీ మన నాశనాన్ని కోరుకున్న వాళ్ళని కానీ ఈ యొక్క వీడియోలో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ విధంగా నెత్తురుతో అమ్మవారిని ఆవహించి నర నేరాలు ఎక్కించుకొని వాళ్ళని చేతబడితో సహా సమాప్తం చేసేయగలం ఎవరైనా సరే చేతబడితో కానీ చిల్లంగి బాణామతితో ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి మీ సమస్యకు పరిష్కరించుకోండి అలాగే మా యొక్క ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి